అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఎక్కడ లేని వింతలెన్నో ఇక్కడే జరుగుతాయి. ఆ ప్రదేశం ఎక్కడుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రపంచమే నివ్వెరపోతుంది. అంతేకాదు, మన సంస్కృతిలో ఎన్నో విశేషాలు వింతలు జరగటం కామన్. ప్రధానంగా భక్తిపరమైన అంశాలకు సంబంధించి అక్కడక్కడ జరిగే వింత దృశ్యాలకి విదేశీయులు సైతం ఫిదా అవుతూ ఉంటారు. అందుకే వారు మన సాంప్రదాయాలను కూడా పాటించే రోజులు ఇవి. ఇలా ఓ ఆలయంలో జరిగే వింత దృశ్యం అందరినీ ఆకట్టుకోవటమే కాదు, భక్తి పారవస్యంలోకి తీసుకువెళుతుంది. మరి అంతటి మహిమగల ఆలయం ఎక్కడ ఉంది? అక్కడ ఏం జరుగుతుంది? అసలు ఆ చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. గోమాత దైవమే. మన హిందూ సాంప్రదాయంలో గోమాత ప్రాశస్త్యం ఎంతో గొప్పది. గోమాత ఆశీస్సులు అందుకుంటే చాలు, ఆ తల్లి ఆశీర్వాదంతో అంతా మంచి జరుగుతుందని విశ్వసిస్తాం. అంతేకాదు, ఏ కుటుంబం ఆర్థిక కష్టంలో ఉంటుందో ఆ కుటుంబం గోమాతను పదకొండు రోజులు దానం చేసి పూజిస్తే అంతా శుభం కలుగుతుందని పండితులు సైతం చెబుతూ ఉంటారు. ఇంతటి పవిత్ర స్థానం ఇచ్చే గోమాత ఆ ఆలయానికి రాకుంటే అక్కడి పూజారులు ఏదో కీడు జరుగుతుందని విశ్వసిస్తారు. అందుకే అక్కడ గోమాత ఆగమనం కోసం అర్చకులతో పాటు భక్తులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాదు, గోమాత ఆగమనంతో పూజలు ప్రారంభమయ్యే ఈ ఆలయం చరిత్ర తెలుసుకుంటే ఓసారి ఆలయాన్ని మీరు తప్పక దర్శిస్తారు. ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్లోని నల్లమల అడవుల్లో వెలిసిన అహోబిలం లక్ష్మీ నృసింహ స్వామి ఆలయం విశేషమైన చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన క్షేత్రం. ఇక్కడ జరిగే ప్రతి ఆచారం వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక తాత్పర్యం ఉంటుంది. అలాంటి విశిష్ట ఆచారాల్లో ఒకటి ప్రతిరోజు ఆలయంలో గోమాత ప్రవేశించాకే పూజలు ప్రారంభం అవడం. ఇది వినడానికి ఆశ్చర్యకరంగా అనిపించినా దశాబ్దాలుగా పాటిస్తున్న పవిత్ర పరంపర. ఇతర దేవాలయాల్లో వేదమంత్రాలు, సుప్రభాతం తర్వాత పూజలు ప్రారంభం అవుతాయి. కానీ అహోబిలంలో మాత్రం గోమాత గర్భగుడి ముందు చేరి నిశ్చలంగా నిలబడిన తరువాతే అర్చకులు స్వామివారి పూజను ప్రారంభిస్తారు. ఇది ఈ క్షేత్ర విశిష్టతలో ఒకటిగా చెప్పవచ్చు. ఈ ఆచారం వెనుక ఏముంది? ఈ ఆచారం వెనుక భక్తి, జీవగౌరవం, ప్రకృతి పట్ల ప్రేమ ఉన్నాయన్నది తెలియచేస్తుంది. హిందూ ధర్మంలో గోమాతను దేవతా స్వరూపంగా భావిస్తారు. ఆమెకు అన్ని దేవతల నివాసం ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. గోమాత ద్వారా వచ్చే ఆనందం, ప్రశాంతత, పవిత్రత ఆలయ పరిసరాలను పరిశుద్ధంగా మార్చుతుందని నమ్మకం.
అహోబిలం ఆలయంలో ఈ గోమాత ప్రవేశ ఆచారం అనుసరించడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఇది స్వయంగా గోమాత ప్రేరణతో మొదలైన మాయాజాలంలా మారింది. సుదీర్ఘకాలం క్రితం ఓసారి ఆలయంలో పూజ ప్రారంభించేందుకు సిద్ధమవుతున్న సమయంలో గోమాత ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు జరిగిన పూజ విశేష ఫలితాన్ని ఇచ్చినట్లు ఆలయ పూజారులు గుర్తించారు. ఆ తర్వాత అదే సాంప్రదాయంగా మారింది. ఇప్పటికీ అదే సాంప్రదాయం. ఇప్పటికీ ప్రతి ఉదయం గోమాత స్వతంత్రంగా ఆలయ ఆవరణలోకి ప్రవేశిస్తుంది. ఎలాంటి శిక్షణ లేకుండా, ఎలాంటి కట్టుబాట్లు లేకుండా ఆమె నేరుగా స్వామివారి గర్భగుడి దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. ఆమెను ఆలయం వారు మేల్కొలిపే పనేమీ ఉండదు. ఆమె పాదధూళిలో పడి గర్భాలయం వైపు తల వంచితే అర్చకులు పూజ ప్రారంభిస్తారు. అది కేవలం మానవ చేత కల్పిత సంఘటన కాదు, రోజు భక్తులు ప్రత్యక్షంగా చూస్తున్న వాస్తవం. ఈ ఆచారానికి వెనుక ఉన్న మరో భావన ఏమిటంటే, గోమాతను పూజించే పూర్వీకులు సంప్రదాయాన్ని కొనసాగించడమే. మన పురాణాల ప్రకారం గోవు ద్వారా భూమాత, లక్ష్మీదేవి, విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అహోబిలంలో నృసింహస్వామి లక్ష్మీదేవితో పాటు కొలువై ఉండడంతో గోమాత ఆ పవిత్ర సంయోగానికి ప్రతీకగా మారింది. అలాగే ఇది ప్రకృతి, జంతుప్రేమ పట్ల భక్తుల మానవీయ బాధ్యతను గుర్తు చేస్తుంది. ఈ యాంత్రిక యుగంలో ప్రకృతితో మన అనుబంధం పడిపోతున్న ఈ రోజుల్లో అహోబిలం ఆలయం మనకు గోమాత ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. దేవాలయ ఆవరణలో గోవు అడుగుపెట్టిన క్షణం నుండి పూజ ప్రారంభించాలన్న ఆచారము మనము జ్ఞాపకం పెట్టుకోవాల్సిన నైతిక పాఠం. గోమాత రాక ఈ విశేషత విన్నారంటే భక్తులు ఆశ్చర్యపోతారు. ఆలయం దర్శనానికి వచ్చిన చాలామంది భక్తులు ఉదయం పూజకు ముందు ఆలయం ముందు గోమాత కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఆమె వచ్చి నిలబడిన క్షణంలో ఆలయం మొత్తం భక్తిభావంతో నిండిపోతుంది. అప్పుడే మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి పుష్పార్చనలు, దీపారాధనలు మొదలవుతాయి. అహోబిలంలో ఈ విధానం రోజు నిత్యంగా కొనసాగుతుంది. భక్తులు కూడా ఈ విశేషాన్ని గమనించి గోవును ఆలయ దేవత సమానంగా గౌరవించాలనే తత్వాన్ని అలవరుచుకుంటున్నారు. దీనివల్ల దేవునితో పాటు ప్రకృతితో, జీవజాతితో మానవుడి బంధం బలపడుతుంది. ఈ విధంగా అహోబిలం ఆలయంలో గోమాత ప్రథమ ప్రవేశంతో ప్రారంభమయ్యే పూజ భక్తి మార్గంలో మరొక అందమైన అధ్యాయం. ఇది దేవతను గౌరవించడమే కాదు, ప్రతి జీవిని పూజించడమన్న భావనతో నిలువెత్తు ఉదాహరణ.